వడపర్తి చెరువు నుంచి హన్మాపురం చెరువులోకి నీళ్లను, దేవాలయ చెరువులోకి నీళ్లను, హన్మాపురం చెరువు నింపి ఎండిపోతున్న పొలాలకు సాగు నీరును, సాగు నీరును వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ఎండిపోయిన పొలాలకు ప్రభుత్వం నష్ట పరిహారము, ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్ట పరిహారము ఇవ్వాలి. ఎకరానికి ఒక రైతుకు ముప్పై వేల రూపాయల నష్ట పరిహారము, ఎండిపోయిన పొలాలకు ఎకరానికి ముప్పై వేల నష్ట పరిహారము. జిందాబాద్ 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 జిందాబాద్. వడపర్తి చెరువు నుంచి హన్మాపురం చెరువులోకి సాగు నీరును, సాగు నీరును, సాగు నీరును, సాగు నీరును, సాగు నీరును, వాగు చెరువు నుంచి మదీన చెరువులోకి నీళ్లను, వాగు చెరువు నుంచి మదీన చెరువులోకి నీళ్లను, ఎకరానికి ముప్పై వేల రూపాయలు, ఎండిపోయిన వరి చేనులకు ఎకరానికి ముప్పై వేల రూపాయల నష్టపరిహారము పర్యటన చేయాలి అధికారులు వెంటనే. ఎండిపోయిన పొలాలను అధికారులు వెంటనే పరిశీలించాలి. ఎండిపోయిన పొలాలను అధికారులు వెంటనే పరిశీలించాలి. ఎండిపోయిన పొలాల విషయంలో అధికారులు వెంటనే ప్రకటించాలి. ప్రభుత్వం ఎకరానికి ముప్పై వేల నష్ట పరిహారము ప్రకటించాలి. ముప్పై వేల రూపాయల నష్టపరిహారము. జిందాబాద్ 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 జిందాబాద్. ప్రకటించాలి కరువు మండలంగా, ప్రకటించాలి. భువనగిరి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలి. యాదాద్రి జిల్లాలో చాలా మండలాలను కరువు మండలాలుగా జయప్రదం చేయండి సిపిఎం పోరు బాటను, జయప్రదం చేయండి సిపిఎం పోరు బాటను. పరిష్కరించాలి ప్రజా సమస్యలను, అందించాలి సాగు నీరును. బస్వాపురం ప్రాజెక్టుకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ సమావేశంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలు. జిందాబాద్ జిందాబాద్. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం హన్మాపురంలోని మదీనా చెరువులో రైతులందరూ కలిసి పరిశీలన చేయడం జరిగింది. ఈ చెరువు దాదాపు తొంభై తొమ్మిది శాతము నీరు లేక ఎండిపోయింది. ఈ చెరువు ఆధారంగా ఒక ఏడెనిమిది గ్రామాల్లో వెయ్యి ఎకరాలకు పైగా భూమి సాగులోకి ఉంటుంది.
ఈ చెరువు ఎండిపోవడం వల్ల బోరులు మొత్తం కూడా ఎండిపోయినాయి, బావులు ఎండిపోయినాయి. దాని ద్వారా మూడు నాలుగు వందల ఎకరాల భూమి ఈ ఏడెనిమిది గ్రామాల్లో ఇప్పటికే ఎండిపోయి రైతాంగము దిక్కుదోచని పరిస్థితులలో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎండిపోయిన పొలాల విషయంలో ఇప్పటికే అనేక సంఘాలు, సిపిఎం పార్టీ ఆందోళన చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకపోతే ప్రభుత్వం కనీసం ఎండిపోయిన రైతాంగం దగ్గరికి వచ్చి వ్యవసాయ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, సంబంధిత అధికారులు వచ్చి రైతులారా మీరు బాధపడకండి, మీరు పెట్టిన పెట్టుబడి గురించి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది, మేము మీకు అండగున్నామని చెప్పే పరిస్థితి లేదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది రైతులు ఆత్మహత్యలు అనేటి పెద్ద ఎత్తున పెరిగిన పరిస్థితి ఉన్నది. కేంద్రంలో బీజేపీ అనుసరిస్తున్న విధానాల మంద రోజు వేలాది మంది రైతులు ఇవాళ చనిపోతున్న పరిస్థితి ఉన్నది. మరి చెరువులో నీళ్లు లేక పక్కనే మనకు బస్వాపురం ప్రాజెక్టు ఉన్నది, ఆ పక్కన కొండపోచమ్మ ఉన్నది, ఆ పక్కన మల్లన్న సాగర్ ఉన్నది, నీళ్లు వస్తున్న పరిస్థితి ఉన్నది. కానీ ఆ నీళ్లను తీసుకొచ్చి వడపర్తి పక్కన ఉన్న వాగు చెరువు ఇప్పటికే సిపిఎం పోరాట ఫలితంగా కొన్ని నీళ్లు రావడం జరిగింది. ఆ నీళ్లు పెద్ద ఎత్తున తీసుకొస్తే ఈ చెరువు మదీన చెరువు నిండితే ఈ మదీన చెరువు ద్వారా ఒక వెయ్యి ఎకరాలు సాగు కావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వ అధికారులు, స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు ఈ విషయంలో తగిన బాధ్యత తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అసెంబ్లీ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతా ఉంది. పంతొమ్మిది తారీఖు నాడు బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. పక్కన చాలా కీలకమైన ప్రాజెక్టు బస్వాపురం ప్రాజెక్టు ఉన్నది. ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో కీలకమైన ప్రాజెక్టు ఈ తొమ్మిది పది మండలాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు ఉన్నది. ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే కేవలం మూడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయిస్తే ప్రాజెక్టు పూర్తి అయితే ఈ ఏడ ఏడెనిమిది మండలాల్లో సాగు తాగునీరు సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి ఈ బడ్జెట్లో మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించి ఇక్కడున్న తిమ్మాపురం కానీ, లప్పనాయక్ తండ కానీ, చౌక్ల తండ కానీ బస్వాపురం నిర్వాసితులను ఆదుకోవాలి, భూమి కోల్పోయిన వాళ్ళకి నిధులు ఇవ్వాలి. అదేవిధంగా అత్యంత కీలకమైన ఏదైతే బస్వాపురం నుంచి తూము ద్వారా వడపర్తి కత్వలోకి నీళ్లు తేవాలనే ప్రతిపాదన ఉన్నదో దాన్ని వెంటనే తక్షణం పూర్తి చేస్తే వడపర్తి కత్వ ద్వారా భువనగిరి మండలం, బీబీనగర్ మండలం పెద్ద చెరువులు నిండి వందలాది గ్రామాలకు సాగునీరు సమస్య పరిష్కారం కావడానికి ఉంటుంది.